మేడారం మహాజాతరకు ముందుగానే భక్తుల సందడి మొదలైంది. వచ్చే ఏడాది జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరగనున్న జాతరకు ముందుగా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి సమ్మక్క, సారలమ్మ అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. జాతర సమయంలో భక్తుల తాకిడి ఎక్కువగా ఉండటం, తొక్కిసలాట జరిగే అవకాశం ఉండటంతో ముందుగానే మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ జాతర సమయంలో దర్శనం ఇబ్బంది అవుతుందని ముందుగా వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటున్నామని చెప్పారు. కొందరు మొదటిసారి వచ్చి కోరికలు నెరవేరినందుకు మొక్కులు చెల్లించుకుంటున్నామని వెల్లడించారు. కుటుంబాలతో వచ్చిన భక్తులు దర్శనం బాగా జరిగిందని, చాలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మేము ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ముందుగానే వస్తాం. ఎందుకంటే అప్పుడు మేడారం జాతర అప్పుడు బాగా జనం ఉంటుంది కాబట్టి, ఆ జనములో తొక్కిసలాట అవుతాయి కాబట్టి కొంచెం ముందే ఫ్రెష్గా ఉంటుంది, మంచిగా దర్శనం చేసుకుంటాం కాబట్టి ముందు రావడం జరిగింది.
మేము ఇక్కడ ఎప్పుడు చూడలేము, మంచిగా అవుతుంది అని అంటే వచ్చి ఫస్ట్ టైం రావడం చూడడానికి వచ్చినాము. ఇక్కడ ఇప్పటి వరకు చూడలేము కాబట్టి చూద్దాం అనేసి వచ్చినాము. మాకు మంచిగా అనిపించింది కాబట్టి వచ్చినాము. జనాలు అందరూ చెప్తుర్రు అక్కడ బాగుంటది వెళ్ళాలి అని అంటే జాతర అప్పుడు జనాలు ఉంటారు అనేసి ఇప్పుడు వచ్చినాము.
నా పేరు శివాని, నేను పటాన్చెరు నుంచి వచ్చాను. ఇక్కడ ఫస్ట్ టైము. మా ఇంటి ముందు వాళ్ళందరూ మేమందరం బస్ కట్టుకొని వచ్చాము. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ సరికి రావాలని అనిపిస్తుంది, వచ్చేస్తాము. ఇంకా జాతర అప్పుడు రావాలనుకున్నాం కానీ పబ్లిక్ ఎక్కువ ఉంటది కదా, పిల్లలని తీసుకొని రాలేకపోతాం అనేసి ఇప్పుడు వచ్చాము. ఇంకా.
మా పే మా పేరు లత అండి. మేము అనుకోకుండా వచ్చాము. మేము వస్తామని కదా అనుకోలేము. మాకు ఇక్కడ చూడాలనిపించింది, చూసాము. మాకు సంతోషంగా అనిపించింది, ఇక్కడ దర్శనం అనిపించింది.